అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, ఎవరికైనా కష్టం వస్తే ఇలా ఉంటే ఎలా, ధైర్యంగా ఉండాలి, అప్పుడే అన్నిటినీ తట్టుకోగలవు, ఇలా బాధపడుతూ కూర్చోకూడదు అని చెప్తాము. కానీ అవి ఎదుటివారికి చెప్పడానికే తప్ప మన వరకు వస్తే ఆ నీతులు మనకు వర్తించవు. అనగా మనం కూడా అంత ధైర్యంగా ఉండలేము. దీనిని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమనగా, పరిస్థితుల ప్రభావం ఎంతటి మనిషినైనా కృంగతీస్తుంది.